ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నాయన.
ఇవ్వడము తీసుకోవడము అన్నది నీకు తెలుసు, నాకు తెలుసు,
హ్మ్. హ్మ్. ఆ! నాయన. అవును.
నీకు తెలుసు, నాకు తెలుసు.
హ్మ్.
ఇచ్చామా తీసుకున్నామా, ఎవరు ఇచ్చారు, ఎవరు తీసుకున్నారు, ఏమి ఇచ్చారు, ఏం తీసుకున్నారు
అవును నాయన. హ్మ్. హ్మ్.
అనేది మన ఇరువురికి తెలుసు.
అవును నాయన.
అంటే ఒక వస్తువు ఏదైనా కూడా
ఆ!
ఇప్పుడు
నాయన.
అదే ఇప్పుడు మన ఇరువురి మధ్య ఒక వ్యతిరేకత వచ్చి
హ్మ్.
మాట్లాడుకున్నప్పుడు అది నిజమా అబద్ధమా అని క్లియర్ చేసేదానికి ఇప్పుడు మనం న్యాయస్థానానికి పోతాం.
ఆ! అవును నాయన.
అది నిజమా అబద్ధమా అనేది ఇప్పుడు అక్కడ మూడో వ్యక్తి సాక్షి,
ఆ! అవును నాయన.
సాక్షి చెప్పితేనే దాన్ని రుజువు చేస్తున్నారు మళ్ళీ.
అవును నాయన.
అంటే మన ఇద్దరిది రుజువు కావడం లే.
ఆ! అవును నాయన.
అంటే మనము స్వార్థానికి లోను కావచ్చు, ఒక అబద్ధం చెప్పచ్చు.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ఇప్పుడు ఎందుకు అక్కడ సాక్షి నిజం తేల్చడానికి? ఆ సాక్షి చెప్పేదాన్ని బట్టి నిజమే, ఫలానా వస్తువు ఫలానా అతను ఫలానికి ఫలానా అతనికి ఇచ్చాడు,
ఆ! అవును నాయన. హ్మ్. అవును నాయన.
ఫలానా టైంలో ఇచ్చినాడు, ఫలానా అడ్రస్లో, ఫలానా ఇంటిలో, ఫలానా చోట,
హ్మ్. హ్మ్.
నీకు వాళ్ళకి పరిచయం ఏమి, ఇతనితో నీకేం పరిచయం, ఇతనితో నీకు పరిచయం ఏమి, నువ్వు ఎందుకు అక్కడ ఆ సమయానికి ఉన్నావు, నువ్వెందుకు చూసినావు, అంటే ఇన్ని నిర్ధారణ చేసుకొని ఒక విషయాన్ని బయట వస్తాం.
అవును నాయన. హ్మ్. హ్మ్.
దాన్ని దాన్ని బట్టి ఒక జడ్జిమెంట్ అనేది వస్తుంది.
అవును నాయన. అవును నాయన.
అంటే నిజ నిర్ధారణ జరగడానికి ఎంత ప్రక్రియ జరుగుతా ఉంది.
అవునండి.
ఒక వస్తువు మన ఇరువురు మధ్య నిజం అబద్ధం అని తేలేదానికి
ఆ! అవును. హ్మ్. ఇంకొకరి పైన ఆధారపడు. హ్మ్. అవును.
ఇప్పుడు అంటే ఒక దానికే ఇంత ప్రక్రియ జరిగేటప్పుడు ఇక్కడ మన కంటి ముందర మన జీవితాలు,
ఆ నాయన. హ్మ్. హ్మ్.
మన మన జీవితము,
హ్మ్.
నీ జీవితము నా జీవితము సరిగ్గా మనకు ఒకరితో ఒకరికి తెలియదు.
ఆ! నాయన.
ఇప్పుడు అనేక జీవరాశుల యొక్క పరిస్థితి, అనేక జీవితాల యొక్క పరిస్థితి మన కంటి ముందర కనపడేటువంటి అన్నీ కూడా ప్రతి పని ఎవరెవరు పనిలో ఒకరి పని ఒకరికి తెలియదు.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇలాంటివి అనేక వృత్తులు చేస్తాం మనందరం. ఇలాంటివి
హ్మ్. అవును నాయన.
అది మనకు కనపడేటివి ఎన్నో ఉన్నాయి ఇప్పుడు ఈ సృష్టి క్రమంలో.
ఆ! నాయన.
అలాగే ఇప్పుడు ఆ ఈ సూర్యచంద్రాలు కానీ పంచభూతాల యొక్క ప్రక్రియ కానీ ఏ ఒక్కటి మనం చూస్తున్నామే కానీ దాని గురించి ఏ వివరణ మనకు తెలియదు.
అవును. అవును నాయన. అవును నాయన.
ఇట్లా ఉండేటువంటి
హ్మ్.
ఉన్నాం మనము.
అవును నాయన.
ఇప్పుడు అలాంటిది మంది మనకు తెలియడం లేదు.
హ్మ్.
దీనికి దీని ప్రక్రియ, దీని కథ కామిషన్ అంతా తీసుకుంటే అంత ఉంది. ఇది మూలానికి పోవాలి.
హ్మ్.
మూలానికి పో పోయి ఒక సృష్టి క్రమం తెలియబడాలంటే
అవును. అవును నాయన. అవును నాయన.
అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలా? మన కంటి ముందర ఉండే యథార్థాన్ని ఫస్ట్
హ్మ్. హ్మ్.
చూడాలి, చూసిన దాన్ని విచారించాలి.
అవును నాయన.
ఇది నిజం అబద్ధమా ఫస్ట్ ఇది నిర్ధారణ చేసుకోవాలి. మనం ఉండేది నిజం అబద్ధమా, ఆ తర్వాత కదా మూలానికి పోవాలి.
అవును నాయన. హ్మ్.
ఇలా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని వెనక్కి వెళ్తే ఏమే ప్రతి ఒక్క ప్రక్రియ మనకు తీసుకుంటూ పోతేనే అప్పుడు మూలానికి పోతే అప్పుడు సృష్టి క్రమం మనకు బోధపడుతుంది.
హ్మ్. హ్మ్. నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
అది నాయనా
ఆ! నాయనా.
ఇప్పుడు మనం పుట్టిన పుట్టి నుంచి ఎదుగుతూ వచ్చినాం కదా.
అవునాయనా. అవునాయనా.
మనం పుట్టిన పుట్టిన అంటే మన కంటి ముందర ఇది నిజం కదా.
ఆ! అవునాయనా. హ్మ్.
మనము పుట్టి పెరిగి పెద్దయ్యి ఇప్పుడు ఇన్ని కర్మలు చేస్తున్నాము, ఇవన్నీ కనపడుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్. అవునాయనా.
ఒక్కసారి అంటే మనం పెరుగుతూ వచ్చినాం కాబట్టి మందే ఒకసారి ఇప్పుడు మనకు ఒక నిర్దిష్టంగా ఒక యాభై సంవత్సరాలు అనుకో.
హ్మ్. ఆ!
ఇప్పుడు మన వయసు ఇప్పుడు యాభై సంవత్సరాలు అంటే
నాయనా. హ్మ్. హ్మ్.
ఇప్పటి నుంచి వెనక్కి వెళ్దాం,
నాయనా. హ్మ్.
వెనక్కి వెళ్దాం.
ఆ! నాయనా.
ఈ ఇప్పుడు ఈ శరీరము ఈరోజు ఇలా ఉంది, నిన్న ఎలా ఉంది, పది రోజుల ముందు ఎలా ఉంది, నెలకు ముందు ఎలా ఉంది, సంవత్సరం ముందు ఏం చేసింది,
హ్మ్. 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 హ్మ్.
రెండు రెండు సంవత్సరాల ముందు ఏం చేసింది శరీరము, అప్పుడు ఎలా ఉండింది.
అవునాయన. హ్మ్.
శరీరము వెనక్కి వెళ్ళే కొందికి ఇప్పుడు నలభై ముప్పై ఇరవై పది
హ్మ్. అవును. హ్మ్.
వెనక్కి వెళ్ళే కొందికి ఈ శరీరం ఏమేం చేసింది, ఈ మార్పులు ఎలా జరిగినాయి, అప్పుడు ఏం చేయగలిగినాము,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంది ఈ శరీర పరిస్థితి,
అవునాయన.
ఈ శరీరము ఉత్పత్తి అవుతూ ఇలా వచ్చింది. తర్వాత మనలో ఉన్నటువంటి ఇప్పుడు తెలుసుకుంటా ఉండేటువంటి గుణాలు కానీ, అషడ్ వర్గాలు కానీ, ఇంద్రియాలు కానీ,
అవును. హ్మ్. అవునాయన. హ్మ్.
వాసనలన్నీ ఎలా ఆనాడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఈనాడు ఎలా ఉన్నాయి,
అవునాయన.
ఎలా అవన్నీ పెంపొందినాయి, ఎలా అభివృద్ధి అయినాయి, ఎలా రాబ అవన్నీ ఎలా రాబడినాయి,
హ్మ్. హ్మ్. అవునాయన.
ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళే కొందికి
హ్మ్.
ఆనాడు మనకి ఏం తెలియలేదు,
అవునండి.
గుణాలు అంత విపరీతంగా పనిచేయలేదు, వాసనలు అంత ఇదిగా పనిచేయలేదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
తత్వాలు కానీ ఇంద్రియాలు కానీ అదుపులో ఉన్నాయి.
అవును.
అవి ఎలా ఉన్నాయి? ఈనాడు ఎందుకు ఇంత వైపరీత్యం జరుగుతుంది, ఇంత గందరగోళంలో ఉంది, మనసు ఎందుకు ఇంత చంచలంగా మారిపోయింది?
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి.
అవి అవి ఎలా అభివృద్ధి చేసుకుంటూ వచ్చేసినాం వయసుతో మన శరీరంతో కూడా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒకప్పుడు ఎలా ఉండింది?
అవునండి.
ఒక బంధం కలు కలిసినాక తర్వాత ఎలా తయారైంది, ఒక ఉద్యోగం కలిసిన తర్వాత ఎలా తయారైంది, ఒక వ్యాపారం వచ్చినాక ఎలా తయారైంది, ఒక డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉండింది, డబ్బు లేనప్పుడు ఎలా ఉండింది,
హ్మ్. హ్మ్. అవునండి.
చదువు ఉండేటప్పుడు ఎలా ఉండింది, చదువు లేనప్పుడు ఎలా ఉండింది.
హ్మ్. హ్మ్. అవునండి.
ఒక మన జీవితంలోకి బా బిడ్డలు వచ్చినప్పుడు ఎలా ఉండింది, భార్య వచ్చినప్పుడు ఎలా ఉండింది, భర్త వచ్చినప్పుడు ఎలా ఉండింది, అంతకుముందు ఎలా ఉండింది,
హ్మ్. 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 అవునండి.
విద్యార్థి దశలో ఎలా ఉన్నాము,
హ్మ్. హ్మ్.
ఆ స్నేహితులు ఎలా ఉన్నారు,
హ్మ్.
ఈ తండ్రి ఎలా ఉన్నాడు, ఈ తల్లి ఎలా ఉండింది అంటే టోటల్గా పుట్టుక దగ్గరికి వెళ్ళే కొందికి ఇప్పుడు ఎన్నో ఎన్నో చవి చూసినాము.
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. ఆ!
ఇప్పుడు
అవునండి.
ఇప్పుడు ఇంతకాలంలోనే ఎంతో మంది ఎన్నో బంధాలు దగ్గరైనాయి, దూరం అయి ఉన్నాయి.
హ్మ్. అవునండి. అవును.
అలాగే మనము పాప కర్మలు చేస్తున్నాము, పుణ్యకర్మలు చేస్తున్నాము.
అవునండి.
ఎందుకు చేయాల్సి వచ్చింది?
హ్మ్. ఆ!
తర్వాత ఇప్పుడు వాటిని కొన్ని తెలుసుకోగలుగుతున్నాము, తెలుసుకొని వదిలేస్తున్నాము, కొన్ని తెలుసుకొని కూడా పట్టుకుంటా ఉన్నాము.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఎలా జరుగుతా ఉంది
హ్మ్. హ్మ్.
ఇది? వయసు పెరిగే కొందికి మనం ఎలా అన్ని కూడా పెంచుకుంటా వచ్చినాము.
అవునండి.
ఇప్పుడు అవన్నీ వెనక్కి పోయే కొందికి ఒకప్పుడు ఏ ఏ ఎట్లా ఉన్నాయి, మన శరీరం ఎలా ఉండింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
శరీరం పట్టుత్వం ఎలా ఉండింది.
అవునండి.
ఈరోజు ప్రతిదీ శరీరానికి ఒక నొప్పి వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా అన్ని తెలియబడతాయి. ఒకప్పుడు అవి లేవే,
అవునండి. హ్మ్.
వాటిని పట్టించుకోకుండా తిరిగినప్పుడు ఉండదు కదా, ఆటాడినప్పుడు ఉండదు కదా, పరిగెత్తినప్పుడు ఉంది కదా,
అవునండి. హ్మ్.
అప్పుడు ఎలా ఉండింది?
హ్మ్. హ్మ్.
ఈ మార్పులు ఎలా జరుగుతుంది శరీరంలో?
హ్మ్.
ఇప్పుడు
అవును. అవునండి.
బిడ్డ బయట వచ్చినప్పుడు వరకు అక్కడి నుంచి మనం కన్ను తీసి తీసే ఇవన్నీ కనపడినాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ తొమ్మిది నెలల తొమ్మిది రోజులు, తొమ్మిది గంటలు, తొమ్మిది నిమిషాలు, తొమ్మిది సెకండ్లు
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ సమయానికి బయటపడతాం.
ఆ!
ఆ సమయానికి బయటపడినప్పుడు ఆ ఆ అంతకాలము ఇప్పుడు ఇప్పుడు అక్కడ లోపల గర్భసంచిలో ఉన్నాం.
హ్మ్. అవునండి. అవునాయన.
ఆ గర్భసంచిలో ఉన్నప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తీసుకుంటా పోతే అది ఏమైంది?
హ్మ్. ఆ!
ఈ బ్రహ్మాండంలో నుంచి ఇప్పుడు వెనక్కి వెళ్తే పిండం లేకపోయింది, పిండం నుంచి అండం లేకపోతా ఉంది.
నాయన. హ్మ్. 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 హ్మ్.
ఎలా కలిగింది?
అవును.
ఇప్పుడు ఆ కదలికలు ఎలా వచ్చినాయి?
హ్మ్.
ఆ అవన్నీ అవయాలు ఎలా ఏర్పడినాయి?
హ్మ్. అవునండి. అవునండి.
కదలికలు ఎప్పుడు వచ్చినాయి?
హ్మ్.
ఆ శక్తి ఎప్పుడు వచ్చింది?
అవును. హ్మ్.
అప్పుడు ఎలా ఇప్పుడు ఆ ఇంద్రియాలన్నీ కదిలినాయి, చూడగలుగుతా ఉంది, వాటికంతా చలనం ఎలా వచ్చింది?
అవునండి. అవును.
అక్కడి నుంచి వెనక్కి పోతే చలనం లేని స్థితి, ఆ పిండం ఎలా ఉండింది అప్పుడు?
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
ఆ అండము ఎలా గుడ్డుగా తయారైంది?
హ్మ్.
మొత్తం వెనక్కి పోతే పరిస్థితి ఏమి?
అవునండి.
అట్లా ఇప్పుడు అక్కడ శుక్ల శోణితాల కాడికి పోయేకుంది, ఏమైంది?
హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉన్నటువంటిది ఈరోజు మనకు యాభై సంవత్సరాల శరీరము
అవును. హ్మ్. హ్మ్.
ఎలా ఉత్పత్తి అయింది? ఇప్పుడు దీంతో పాటు మనం ఏమేం చేసింది?
హ్మ్. అవునండి.
ఇలా సృష్టి స్థితి లయలో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవునండి.
ఇప్పుడు దీని గురించి ఫస్ట్ మంది మనకు తెలియాలి కదా.
అవునండి. అవును. అవునండి.
ఎప్పుడైతే మన గురించి విచారం చేస్తామో,
హ్మ్.
మన గురించి మనకి ఎప్పుడైతే తెలియబడుతుందో అప్పుడు కదా మిగతా నీ గురించి నాకు తెలిసేది.
అవునండి. హ్మ్. హ్మ్.
నా గురించి నాకు తెలిస్తేనే నీ గురించి నాకు తెలుస్తుంది. నువ్వు ఎలా ఏర్పడినావో అప్పుడు నాకు బోధపడుతుంది.
హ్మ్.
అవునాయన.
నేను ఎలా వచ్చినానో నాకు తెలియబడితే నువ్వు ఎలా వచ్చినా కూడా నాకు తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలో ఉండేటివి ఎలా పనిచేస్తున్నాయో నాకు తెలిసినప్పుడు నీలో ఉండేటివి కూడా ఎలా పనిచేస్తాయో నాకు తెలుస్తా ఉంది.
అవునాయన.
నా ఇంద్రియాలు కానీ నా గుణాలు కానీ అరిషడ్ వర్గాలు కానీ ప్రతి ఒక్కటి ఎలా ఎలా పనిచేస్తున్నాయో నేను తెలుసుకోగలిగితే
ఆ! నాయన. అవును.
నీవు ఎలా పనిచేస్తా ఉన్నాయో కూడా నాకు బోధపడింది.
హ్మ్. అవును నాయన.
నేను తెచ్చుకున్న కర్మానుసారంగా నేను పెంపొందించుకున్నట్టుగా ఇప్పుడు ఈనాడు ఇవన్నీ అభివృద్ధి అయినాయి.
హ్మ్.
నువ్వు తెచ్చుకున్నట్టు నువ్వు నీకు అభివృద్ధి అయినాయి.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నాకు నాది నాకు అర్థమైతే ఫస్ట్ నీది కూడా నాకు అర్థమయ్యేటట్టుగా ఉంది ఇక్కడ పరిస్థితి.
ఆ! నాయన. అవును.
నాది నాది అర్థమైతే నీది కూడా నాకు అర్థమయ్యే స్థితి ఉంది.
అవును నాయన.
నాదే నాకు అర్థం కానప్పుడు నీది నాకు ఎట్లా అర్థం అవుతుంది?
హ్మ్. హ్మ్. తెలియబ
నాదే నాకు అర్థం కాలేదు,
హ్మ్.
నీ విషయం నాకు ఎట్లా అర్థం అవుతుంది?
అవును నాయన. తెలియబడదు. హ్మ్.
ఇప్పుడు నా శరీరం గురించే నాకు తెలియలేదు, నీ శరీరం గురించి నాకేం తెలుస్తుంది?
హ్మ్. హ్మ్. ఆ! అవును నాయన.
నా కన్ను గురించే నాకు తెలియలేదు, నీ కన్ను గురించి నాకేం తెలుస్తుంది?
హ్మ్. అవును నాయన.
నా మాటలే నాకు అర్థం కావడం లేదు, ఇంక నీ మాటల గురించి నాకేం అర్థం అవుతుంది?
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
నా మనసే నాకు అర్థం కాల,
హ్మ్.
ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే తెలియడం లేదు,
హ్మ్.
నీ మనసు ఎలా ఉంటుందో నాకు ఎలా తెలుస్తుంది?
అవును నాయన. హ్మ్. అవును.
ఇది మంచి, ఇది చెడు, ఇది చేయకూడదు, ఇది చేయొచ్చు,
హ్మ్. అవును నాయన.
ఈ ప్రతిదీ కూడా ముందు నాది నాకు తెలిస్తేనే నీది నాకు తెలియబడుతుంది,
ఆ! నాయన. అవును.
లేకుంటే తెలియబడదు.
అవును నాయన.
ఇప్పుడు
హ్మ్.
మనము ఎంతవరకైనా అన్ని బయటే చూసి బయటనే నేర్చుకున్నటువంటి వాళ్ళు, లోపల విషయం మనకు తెలియదు.
ఆ! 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 నాయన. అవును.
ఇప్పుడు సద్గురుదేవులు పాదం పట్టిన తర్వాత
హ్మ్.
ఇప్పుడు అంతటా ఉండేవాడు, అంతటిని నడిపేవాడు, బయట లోపల ఉండేవాడు,
అవునాయన. అవునాయన.
అంతా ఉండేవాడే. ఇప్పుడు అన్ని జీవరాశులు ఎందు ఉండేవాడే, ఇప్పుడు నీలోనే ఉండాడు అని తెలిసింది.
హ్మ్. హ్మ్. అవునాయన. హ్మ్.
ఇప్పుడు నీలోనే ఉన్నాడు అని ఎప్పుడైతే సద్గురుదేవులు మనకు చెప్పినాడో
హ్మ్.
అప్పుడు నాలో నేను
నాయన. ఆ! నాయన.
ఆ ఉండేవాడిని నేను చూసుకోగలిగితే,
హ్మ్.
అప్పుడు నేను చూసుకోగలిగితే నీలో ఉండేవాడిని నాకు తెలియబడుతుంది.
అవునాయన. హ్మ్.
ఇప్పుడు నాలో ఉండేవాడిని చూసుకో నేను చూసుకుంటేనే ఇప్పుడు నీలో ఉండేవాడిని కూడా నేను చూడగలిగినాను.
హ్మ్.
అప్పుడే కదా సమస్థితి వస్తా ఉంది ఇక్కడ.
ఆ! అవునాయన.
ఇప్పుడు అంతటా ఉండేవాడు అన్ని జీవరాశులు ఎందు ఉండాడు, మనం భగవంతుడినే చూడాలా, శరీరాలు చూడకూడదు మనం అనుకుంటామే కానీ మనం కనపడేది ఏం కనపడుతుంది? శరీరమే కనపడుతుంది.
అవునాయన.
నీ గుణగణాలు నాకు కనపడతాయి, నా గుణగణాలు నీకు కనపడతాయి, నా చేష్టలు నీకు కనపడతాయి, నీ చేష్టలు నాకు కనపడతాయి,
హ్మ్. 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 హ్మ్.
నా మాటలు నీకు కనపడతాయి, నీ మాటలు నాకు కనపడతాయి.
అవునాయన.
ప్రతి ఒక్కటి ఇరువురికి ఎవరు ఇవే కనపడతాయి, చూసేటివే కనపడతాయి. కాబట్టి అవే మనము మాట్లాడుకుంటాం, చేస్తాం.
అవునాయన.
ఇప్పుడు లోపల ఉండేవాడిని నేను చూడలేదు కదా.
హ్మ్. అవునాయన.
లోపల ఉండేవాడిని చూడనప్పుడు నువ్వు నాకు ఇవే కనపడతాయి కానీ ఆయన కనపడడు.
సరే. అవునాయన.
కాబట్టి మొట్టమొదట నాలో ఉండేవాడిని నేను దీనికి ఆధారమే, మొత్తానికి ఆధారమైనటువంటి చూడగలిగితేనే నీలో ఉండేవాడిని నేను తెలుసుకోగలుగుతాను.
అవునాయన.
అప్పుడు ఇవి కనపడవు నాకు.
హ్మ్.
ఎందుకంటే ఇది కర్మానుసారంగా మధ్యలో ఇవన్నీ చేస్తా ఉంటారు.
అవునాయన.
నాలో ఉండేటివి నాకు చేస్తా ఉంటే నీలో ఉండేటివి నీకు చేస్తా ఉండదు. కానీ ఆ ఈ శరీరంలో ఆ శరీరంలో ఉండేటువంటి ఒక్కడు ఆ చైతన్య స్వరూపుడు, ఆత్మస్వరూపుడు ఒక్కటిగానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఇవి ఆటాడుకుంటా ఉన్నాయి ఈ కర్మలు.
అవునాయన. హ్మ్. అవునాయన. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మొత్తము ఒక ఆట మాదిరి జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉండి ఈ శరీరంలో ఉండి ఆ శరీరంలో ఉండి ఇరువురు రెండు శరీరాల్లో ఉండి ఆటలు చూస్తా ఉన్నామే కానీ మనం అంటుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను వేరు, శరీరం వేరు అనేది అయిపోయింది.
అవునాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వేరు, నేను ఈ శరీరంలోనూ ఆ శరీరంలోనూ ఉన్నాను.
ఆ శరీరానికి తగినటువంటి కర్మలు అక్కడ ఆటలాడుతా ఉంది, ఈ శరీరానికి సంబంధించిన ఆటలు ఇక్కడ జరుగుతా ఉన్నాయి. ఈ రెండు ఆటలు చూస్తాం.
అవును నాయన.
ఇది వేరైనప్పుడే ఇప్పుడు ఇక్కడ ఇది చూడబడడం జరుగుతుంది.
అవును నాయన.
ఎందుకంటే అప్పుడు డైరెక్ట్ గా తనలో ఉండేవాడిని చూసుకోగలిగినాడు కాబట్టి ఇప్పుడు అవే చూస్తాడు.
అవును నాయన. అవును.
ఇప్పుడు ఆయన కనపడలేదు, ఈ ఆటలే కనపడతాయి మనకి.
అవును నాయన. అవును.
కాబట్టి అది ఇప్పుడు మనసు ప్రతి ఒక్కటి, నా మనసు నాకు అర్థమైతేనే నీ మనసును కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను.
హ్మ్. హ్మ్.
అందుకు ప్రతి ఒక్కటి తనకు తానే తీసుకున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
మొత్తం మంది నాది నాకు తెలియబడినప్పుడే నీది నాకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా నేను ఎలా పుట్టి పెరిగినానో నాకు తెలియబడితే ఈ శరీరం ఎలా ఉత్పత్తి అయింది, ఎలా పెరిగింది, ఎలా జీవిస్తా ఉందని నాకు తెలిస్తే, నా ఇంద్రియాలు ఎలా పనిచేసినాయో నాకు తెలిస్తే, నా గుణాలన్నీ ఎలా పనిచేసినాయో నాకు తెలిస్తే,
అవునా? హ్మ్. హ్మ్.
నేను ఎలా ఏ కారణంతో ఎక్కడ సృష్టి చేసినానో నాకు తెలిస్తే, సృష్టింపబడినానో బయట వచ్చినానో అనేది నాకు తెలిస్తే,
అవును. అవునండి. అవును.
నాది నాకు ఫస్ట్ తెలియాలా.
హ్మ్.
తెలిసినప్పుడే బయట కనపడతా ఉండేటువంటి ఈ సృష్టి క్రమం అంతా కూడా అప్పుడు బోధపడుతుంది.
అవునండి.
ఈ జీవరాశులు ఎలా వచ్చినాయి, ఈ పంచభూతాలు ఎలా ఏర్పడినాయి,
అవునండి. హ్మ్.
వీటి పరిపాలన ఎలా జరుగుతుంది, ఏ ఎలా లయం జరుగుతుంది.
అవునండి.
అప్పుడు మనము ఈ సృష్టి మూలానికి కూడా పోయినప్పుడు మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ముందు తన్ నాది నాకు తెలిస్తేనే సృష్టి గురించి కూడా బయట అంటే కనపడతా ఉండేటువంటి ఈ బ్రహ్మాండాన్ని గురించి కూడా మనకు బోధపడుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
కాబట్టి ఇప్పుడు అది తెలుసుకోవాలా అని మనకి ఎప్పుడైతే ఆ ఉందో ముందు మనం మంది తెలుసుకోవాలి.
హ్మ్.
మంది మనం తెలుసుకోవాలా అనుకున్నప్పుడు మనకు ఇప్పుడు పరమాత్ముడు ఇచ్చినటువంటి తారకమే ఆధారము.
హ్మ్. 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 అవునండి.
ఇప్పుడు ఆ తారకముతోనే మనకు ఇప్పుడు ఎప్పుడైతే చెప్పిన పని చేశామో అప్పుడు తప్పనిసరిగా నన్ను నేను తెలుసుకోగలుగుతాను, నాలో ఉండేవాడిని దర్శించగలుగుతాను.
అవునండి. హ్మ్.
సర్వము నా గురించి మొత్తము తెలియబడుతుంది. ఎప్పుడైతే నా గురించే పూర్తిగా తెలియబడిందో అప్పుడు ఈ బ్రహ్మాండం గురించి తెలియబడుతుంది.
అవునండి. అవును.
ఏమే ఇప్పుడు అంతవరకు మనకు
హ్మ్.
నాది నాకే తెలియనప్పుడు మిగతా అంతా కూడా ఊహే, భ్రమే, నిజం నిర్ధారణ కాలేదు, విచారణ జరుగుతా ఉంది అంతవరకే.
అవును. అవును. అవునండి.
ఫైనల్ జడ్జిమెంట్ కావాలంటే టైం పడుతుంది, అంటే మనకు పూరాగా తెలియాలంటే. అంతవరకు ఇది విచారణ, విచారణ పరంగా జరుగుతుంది నీ మధ్య నా మధ్య.
హ్మ్. హ్మ్.
ఏది ఎలా జరిగింది, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది అసత్యం, ఏది సత్యం, ఏది అసత్యం అశాశ్వతం, శాశ్వతం, ఏది విచారణ జరగాల.
ఆ! అవునండి. హ్మ్. హ్మ్.
విచారణ జరగాలి. మొత్తం మొత్తం మీద విచారణ జరిగితేనే ఏది అనేది తెలియబడుతుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
అట్లా తెలియబడిన తర్వాతనే ఇప్పుడు ఈ సృష్టి క్రమాన్ని గురించి కూడా మనకు తెలియబడుతుంది. ఇప్పుడు ఆ విధంగానే వాళ్ళకు ముందు పూర్వము వాళ్ళు అందిన కాడికి వాళ్ళు అందించారు.
అవును.
ఇప్పుడు విషయాన్ని ఆ ఇప్పుడు ఆ విషయం తీసుకునే మనం మాట్లాడుకుంటున్నాం, నిన్నైనా ఈ రోజైనా.
హ్మ్.